Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
కావలి పట్టణంలో అభివృద్ధి పనుల వేగాన్ని పెంచామని, అభివృద్ధికి చిరునామాగా వైఎస్సార్సీపీ ప్రభుత్వం పనులు చేపడుతోందని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చెప్పారు. కావలి రూరల్ మండలం ఆముదాల దిన్నె నుంచి ఏనుగుల బావి వరకు చేపట్టిన తారు రోడ్డు పనులను శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పరిశీలించారు. కావలి డివిజన్ పరిధిలో ఇరవై మూడు కోట్లతో శరవేగంగా రోడ్ల పనులు చేపట్టామని, గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రచార ఆర్భాటంతో శంకుస్థాపనలు చేసి పనులు విస్మరించారని, తమ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవ శిలాఫలకాలు ఆవిష్కరిస్తున్నామని ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, చెన్ను ప్రసాద్ రెడ్డి, ఆముదాల దిన్నె సర్పంచ్ బ్రహ్మానందం, మాజీ జెడ్పీటీసీ కందుల శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, పొట్టయ్య కళ్యాణ్, దాసు, జేసీఎస్ కన్వీనర్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మన ఆముదాల దిన్నె గ్రామం నుంచి తాగపాలెం మీదుగా ఏనుగు బావి వరకు రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఈరోజు ఆ వర్క్ పర్యవేక్షించడానికి ఇక్కడికి రావటం, ఈరోజు ఆ వర్క్ను కూడా పర్యవేక్షించడం జరిగింది. ఎందుకంటే ఈ రోడ్డు ఎంతో దారుణంగా ఉంది. దీన్ని ప్రజలంతా కూడా ఈ తాగపాలెం కావచ్చు, అదేవిధంగా అనేక గ్రామాలు కావచ్చు, ఏనుగు బావి గ్రామస్తులు కావచ్చు, వారంతా కూడా కావలికి వచ్చిపోయేదానికి ఈ రోడ్డు ఎంతో అనువుగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ రోడ్డు వీలైనంత తొందరగా వేయాలని కోరడం జరిగింది. దానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన మీదట ఈరోజు కావలి నియోజకవర్గంలో దాదాపు ఒక ఇరవై మూడు కోట్లతోటి ఈ గ్రామ రోడ్డు వేసే దానికి శాంక్షన్ ఇవ్వడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందులో ఇది ఒకటి. ఇదే కాకుండా చగంచెగ రోడ్డు చగంచెగ రోడ్డు కూడా ఈరోజు వేయబోతా ఉన్నారు. అదేవిధంగా మన చెన్నైపాలెం రోడ్డు కూడా హైవే నుంచి చెన్నైపాలెం రోడ్డు కూడా అది కూడా వేసేస్తారు. అదే కాకుండా జూగుంటపాలెం రోడ్డు కూడా వేసేస్తారు. దీంతోపాటు చెంచుగానిపాలెం రోడ్డు కూడా అది కూడా ఎలక్షన్స్ లోపల కంప్లీట్ అయిపోద్ది. అదే ఇదే కాకుండా మన అరుగులో దాదాపు గోగుపల్లి రోడ్డు గోగుపల్లి రోడ్డు, అదేవిధంగా మోపూరు నుంచి పూనికి సంబంధించిన రోడ్డు, ఇవన్నీ కూడా మొత్తం కంప్లీట్ అవ్వబోతా ఉన్నాయి. ఈ విధంగా దాదాపు ఒక ఇరవై పైగా రోడ్డు అన్నీ కూడా ఈ ఎలక్షన్స్ లోపల కంప్లీట్ చేయాలని సీఎం గారు కూడా చెప్పడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేదానికి ఎప్పుడు కూడా మేము ముందుంటాం. ఎందుకంటే అభివృద్ధి అనేది చాలా అవసరం. తప్పకుండా మేము కోరిన మీదట జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనికి సంబంధించి ఇమీడియట్గా వర్క్స్ శాంక్షన్ చేసి దానికి గౌరవ మన మినిస్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నాడు కాబట్టి ఈ ఏఎంసీ రోడ్స్ మనకి శాంక్షన్ చేయడం నిజంగా చాలా సంతోషం. దాదాపు ఇరవై మూడు కోట్లతోటి రోడ్డుని కూడా రూపుదిద్దుకుంటా ఉన్నాయని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు చాలా అధ్వానమైన పరిస్థితి ఉంది, చాలా బాధేస్తోంది. దానికి సంబంధించి నా వంతు నేను చేసిన ప్రయత్నాలు కాంట్రాక్టు జగన్మోహన్ రెడ్డి గారు అప్రూవ్ తెప్పించి కాంట్రాక్ట్ చేత వేయించి, కానీ కాంట్రాక్టు నిరీక్ష ధోరణంగా కొంత అది ఆగింది. అయినా కూడా ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడకూడదు, టెంపరీగా దానికి ఏదో వచ్చాయని చెప్పి ఈరోజు దా సొంత నిధులతోటి కూడా దానికి ప్యాచెస్ అండుగేషన్స్ కావచ్చు, గుంట కావచ్చు, అవన్నీ పూడ్చి దాని మీద తారు వేసే కార్యక్రమాన్ని కూడా ఈరోజు చేపట్టడం జరిగింది. ఎందుకంటే తర్వాత ఎట్టా దాన్ని ఆ కాంట్రాక్టర్ నెక్స్ట్ రాబోయేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరి ఆశీస్సులతోటి, అదేవిధంగా తప్పకుండా ఆ రోడ్డుని రేపు మరి అది కంటిన్యూ అయ్యే విధంగా దాన్ని కంప్లీట్ చేసి డబల్ రోడ్డుగా చేసే విధంగా పది మీటర్ల రోడ్డు చేసే విధంగా కూడా కృషి చేస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు జువ్వలదిన్నె నుంచి మనం రామాయపట్నం దాకా రోడ్డు కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఆల్మోస్ట్ తీర ప్రాంతంలో అభివృద్ధి అనేది ఈరోజు అడుగుతా ఉన్నారు ప్రతిపక్షాలు, ఈరోజు మేము చూపిస్తున్నాం. వారు మామూలుగా మాట చెప్తారు, మేము చేతగా చూపిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఏ ప్రాంతానికి పోయినా ఏ ఊరికి పోయినా కూడా ఒక సచివాలయం దర్శనమిస్తుంది, ఒక ఆర్బీకే సెంటర్ దర్శనమిస్తుంది, ఒక హెల్త్ సెంటర్ దర్శనమిస్తుంది. అదేవిధంగా పిల్లలు చదువుకునే దానికి ఏ ఊరికి పోయినా నాడు నేడు ద్వారా ఈరోజు స్కూల్స్ అన్ని కూడా చక్కగా ఈరోజు రూపుదిద్దుకొని ఏ విధంగా ఉన్నాయో అభివృద్ధి అంటే ప్రతిపక్షానికి తెలియాలంటే ఆ గ్రామాలకు పోతే మా అక్క చెల్లెమ్మలు చెబుతారు. కాబట్టి ఈరోజు ఎక్కడ కూడా అభివృద్ధిలో వెనకబడేది లేదు. తప్పకుండా కాబోయే నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తెచ్చేదే మా యొక్క బాధ్యత అని కూడా మేము తెలుసాం. మేము ఒక అభివృద్ధి గురించే ఈరోజు ఆలోచిస్తున్నాం. ఈరోజు ఏబిఎన్ రాసే పచ్చ రాతలు కానీ, టీవీ ఫైవ్ చెప్పే కప కపట నా నాటకాలు కానీ, లేదా ఈనాడు రాసే బూతులు కానీ, లేదా ఏబి ఆంధ్రజ్యోతి రాసే వార్త కానీ ఈరోజు మేము పట్టించుకోదలుచుకోవాలి. ఎందుకంటే మా కావలి నియోజకవర్గ ప్రజలకి బాగా తెలుసు, కావలి నియోజకవర్గంలో మేమెట్టో మా నాయకులు ఎట్టో అందరికీ తెలుసు. తప్పకుండా నియోజకవర్గ అభివృద్ధి గురించే మేము మాట్లాడతాం. మీరు ఎన్ని రాతలు ఎన్ని ఎంత బురద జరిగే కార్యక్రమం మా మీద చేసినా, ఆఖరికి మా కుటుంబ సభ్యుల మీద కూడా రాసినా కూడా ఈరోజు మేము స్పందించాల్సిన అవసరంగా చెత్త పేపర్లకి, చెత్త మీడియాకి, పచ్చ మీడియాకి మేము స్పందించాల్సిన అవసరం లేదు. కావలి నియోజకవర్గ ప్రజలు ఈరోజు మా వెనకున్నారు. వారి ఆశీర్వాదంతో రెండుసార్లుగా ఎమ్మెల్యేగా గెలిచాను. మూడోసారి కూడా తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదవిలో తీసుకెళ్ళడానికి కావలి నియోజకవర్గ ప్రజలు నిలబడి తప్పకుండా ఏ విధంగా మమ్మల్ని ఆశీర్వదిస్తారో రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా ప్రజలే వారికి బుద్ధి చెప్తారని తెలియజేస్తాను. Thank you thank you.